ఒక సంఘక్రమాన్ని దేవుడు పెట్టాడు. అంటే ప్రతి వారము సంఘక్రమములో పాల్గొనాలి. ఆయన ఉపదేశాన్ని ప్రజలు వినాలి. ఆ ఉపదేశానుసారంగా భూమి మీద ప్రజలు జీవించాలన్న ఉద్దేశంతో ప్రభు అతను వచ్చేంత వరకు, ఆయన వచ్చేంత వరకు సంఘక్రమాన్ని పెట్టాడు. కాబట్టి ఆ సంఘక్రమాన్ని నువ్వు అనుసరించాలి. నాకు నచ్చినప్పుడే మందిరానికి వెళ్తాను, ఇంకా యూట్యూబ్లో చూసుకొని వాక్యం వింటాను, నా హృదయంలో దేవుడు ఉంటే చాలన్న ఉద్దేశంతో నువ్వు ఉండకూడదు. కానీ దేవుడు పెట్టిన సంఘ వ్యవస్థలో నువ్వు చేర్చబడాలి. సమాజముగా కూడుకొని నువ్వు ఆ గుంపుతో దేవుని మహిమపరచాలి. దేవుడు నీ నుంచి ఆశించేది అదే. కాబట్టి సంఘ క్రమాన్ని మీరు ఆచరించండి. సంఘ క్రమాన్ని నువ్వు అనుసరిస్తున్నప్పుడు దేవుని కృప, దేవుని మేలులు నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి. సంఘ క్రమాన్ని నువ్వు అనుసరించలేకపోతే దేవుడి దగ్గరకు వచ్చి అడిగే అర్హత నీకు ఎంత మాత్రము ఉండదు. కాబట్టి సంఘ క్రమాన్ని అనుసరించి దేవుని కృపను, ఆయన మేలులను అనుభవించే వ్యక్తుల్లాగా నువ్వు, నేను, మనమందరం ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. God bless you all.